క్రితం వరకు కూడా ఈ దేశంలో ఇదొక్కటే సాధ్యమంటే నమ్మేవారి కంటే నమ్మని వారే ఎక్కువ. కానీ అసాధ్యం అనుకున్నది సుసాధ్యమవుతుంది. కళ్ళ ముందు మహిమాన్విత దృశ్యం కనిపించబోతుంది. అందరి చూపు, అందరి ఆలోచన, అందరి దృష్టి, అందరి ఆసక్తి అయోధ్యపైనే ఉంది. హిందువుల జీవితకాలం కల నిజం కాబోతుందన్న రోజు దగ్గర పడుతున్న కొద్దీ ప్రజల్లో భావోద్రేకం పెరిగిపోతుంది. శ్రీరామచంద్రుడు తన జన్మస్థలంలో కొలువు తీరే చారిత్రక మహిమాన్విత మహాద్భుత క్షణానికి ప్రత్యక్ష సాక్షులుగా మిగిలేందుకు, ఆ మహోజ్వల ఘట్టాన్ని మనసు పొరల్లో చెదరని జ్ఞాపకంగా నిలుపుకునేందుకు దేశ విదేశాల్లో రామభక్తులు ఎదురు చూస్తున్నారు. పురాణ ఇతిహాసాల్లోనే కాదు, వర్తమానంలోనూ రామాయణానికి, రామనామానికి హిందువులకు ఉన్న బంధం అద్వితీయం, అనిర్వచనీయం. అందుకనే రామ జన్మభూమిలో సీతారామచంద్రులు సగర్వంగా కొలువుతీరడం మన కాలపు మహోన్నత దృశ్యం. అందున అసలు సాధ్యం కాదేమో అనుకున్నది సజీవ సాక్ష్యమై కళ్ళ ముందు ఆవిష్కృతమవుతుంటే ఇంతకు మించిన అపురూప సన్నివేశం మన అందరి జీవితకాలంలో ఇంకేముంటుంది? అందుకే రామభక్తులంతా చలో ayodhya అంటున్నారు. దేశంలో అన్ని రోడ్లు అయోధ్యకే దారితీస్తున్నాయి. ayodhya వెలిగిపోతుంది. భారత ఆధ్యాత్మిక వైభవానికి చిరునామాగా మారుతుంది. అయోధ్యకు అందరి ఆశీర్వాదాలు అందుతున్నాయి. దేశమంతా నామస్మరణతో మారుమోగుతుంది. కలియుగంలోని ayodhya త్రేతాయుగం నాటి ayodhya ఆనవాళ్లను గుర్తు చేస్తుంది. శ్రీరాముడు నేల వ్యక్తిత్వంతో, పాలనతో ఆయుష్ యుగయుగాలకు ఆదర్శప్రాయుడిగా నిలిపిన ayodhya భూమి బాలరాముడి ప్రాణప్రతిష్ఠతో పులకించబోతుంది. రామగాథలు వింటూ, రామచంద్రుని కథలు చెప్పుకుంటూ, రాముడిలా ఉండడమే జీవితానికి పరమావధి అని తెలుసుకుంటూ పెరిగిన హిందువులకు అయోధ్యలో ఆవిష్కృతం కాబోతున్న అద్భుత ఘటాన్ని తలుచుకుంటేనే భక్తి పారవస్యం కలుగుతుంది. కొన్నేళ్ల క్రితం వరకు కూడా ఈ దేశంలో ఇదొక్కటే సాధ్యమంటే నమ్మేవారి కంటే నమ్మని వారే ఎక్కువ. కానీ అసాధ్యం అనుకున్నది సుసాధ్యమవుతుంది. కళ్ళ ముందు మహిమాన్విత దృశ్యం కనిపించబోతుంది. రామజన్మభూమిలో ఆలయ నిర్మాణం జరిగింది. శ్రీరామచంద్రుని విగ్రహ ప్రతిష్ఠ ఘటనతో వందల సంవత్సరాల చరిత్ర కొత్త మలుపు తీసుకోబోతుంది. అందుకే దేశమంతా ayodhya వైపే చూస్తుంది. ఊరు వాడ అంతటా రామనామ స్మరణం తప్ప మరేమీ వినిపించటం లేదు. ఈ నెల 22న మధ్యాహ్నం 12:20 ayodhya రామమందిరంలోని గర్భగుడిలో సీతా ఆంజనేయ స్వామి లక్ష్మణ సమేత శ్రీరాముడు కొలువు తీరనున్నాడు. ఈ కార్యక్రమానికి హాజరవుతా.
ప్రధాని నరేంద్ర మోడీ ఈ కార్యక్రమానికి హాజరవుతారు. ఆహ్వానం అందిన వారు మాత్రమే అయోధ్యకి రావాలని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ కోరింది. భక్తులు ఇళ్లలోనే ఉండి రామజ్యోతి వెలిగించాలని ప్రధాని మోదీ దేశ ప్రజలకు పిలుపునిచ్చారు. దేశంలోని నగరాలు, పట్టణాలు, మండలాలు, గ్రామాల్లో ఊరేగింపులు జరుగుతున్నాయి. చాలా ప్రాంతాల్లో భజనలు, కీర్తన కార్యక్రమాలు సాగుతున్నాయి. ఉత్తరప్రదేశ్ మొత్తం రామచరిత్ మానస్ పారాయణం జరుగుతుంది. ఈ నెల 14 నుంచి మార్చి 24 వరకు అయోధ్యలోని అన్ని దేవాలయాలలో రామాయణం, భజన కీర్తనలు, రామచరిత మానస్తో పాటు సుందరకాండ పఠనం నిర్వహించాలని యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఆదేశించారు. పలువురు రామభక్తులు, కళాకారులు గీతాలు, భజనలు రూపొందిస్తూ తమ భక్తిని చాటుకుంటున్నారు. వాటిలో తనకు నచ్చిన వాటిని ప్రధాని మోదీ సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. స్వస్తి మొహల్ అనే సింగర్ రాముడు వస్తున్నాడు అని పాడిన పాట, శ్రీరామ్ ఘర్ అయ్యే పేరుతో గుజరాత్కు చెందిన ప్రముఖ జానపద గాయని పాడిన పాటను షేర్ చేశారు. ఆ పాటల అర్థం వివరిస్తూ ట్వీట్ చేశారు. ఇంటింటికి స్వామివారి అక్షింతలు. ayodhya రామమందిరం ప్రారంభోత్సవం సందర్భంగా స్వామివారి అక్షింతలను ఇంటింటికి పంచుతున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం 1,00,000 లడ్డూలను అయోధ్యకు పంపుతుంది. శ్రీ మహావిష్ణువు అవతారాలలో భాగమైన శ్రీరాముడి వేడుకల్లో పాల్గొని భక్తులు, వీఐపీలకు తిరుపతి దేవస్థానం ద్వారా 25 గ్రాముల బరువున్న లడ్డూలు 1,00,000 అందిస్తారు. సాధారణంగా పంపిణీ చేసే తిరుమల లడ్డూ బరువు 75 గ్రాములు ఉంటుంది. ayodhya వేడుక కోసం ప్రత్యేకంగా 25 గ్రాముల లడ్డూలు తయారు చేస్తున్నారు.